మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన కూటమి నాయకులు, కార్యకర్తలు.
తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ సోమశేఖర్ మాట్లాడుతూ పెనుగొండ నియోజకవర్గం కూటమి అభ్యర్థి సవిత అత్యధిక మెజారిటీతో గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు తీసుకొని తొలిసారి నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా బెంగళూరు నుంచి రోడ్డు మార్గాన పెనుగొండకు వస్తున్నారు. స్టేట్ బార్డర్ కొనికొండ చెక్పోస్ట్ నందు ఘనంగా స్వాగతం పలకాలని మండల కూటమి నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చిన కన్వీనర్ సోమశేఖర్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మనము ఘనస్వాగతం పలకాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సమావేశం జరపడమైనది.
టోల్ గేట్ దాకా చేరుకోవాలా?
పది గంటలు టోల్గేట్ దగ్గర చేరుకుంటుంది.
మిస్ అయిన పాల్గొనతా కాదు.
కొంతమంది మనము అక్కడ, కొంతమంది అక్కడికి వచ్చే వాళ్ళు అక్కడికి రాని, మన మనం మన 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 నియోజకవర్గం బార్డర్ దగ్గరికి కానీ, మన మండలం మన మండలము బాలసముద్రం కానీ, ఇట్లా మనం ఎట్లా పోతే బాగుంటుంది మీరు కూడా చెప్తే ఏమన్నా దాని ప్రకారం బాగా అందరికీ అదే అట్లా మనం అదే
అంతా ఒకటేసారి పోతే బాగుంటుంది. వచ్చేసి నైన్కి వచ్చేసి ఇంటి నుంచి ర్యాలీగా వెళ్తే బాగుంటుంది.
మనమందరం కార్యకర్తలందరూ తొమ్మిది గంటలకు వచ్చే విధంగా మనం
వెహికల్స్ ఉండే వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు. టూ వీలర్లో రావాలంటే మళ్ళీ వాళ్ళకి వచ్చేటోడు ఇబ్బంది అవుతుంది కదా. పాత
ఆ నుంచి ర్యాలీగా రాదు.
ఇట్లే వస్తారు, అట్లే పోతారు.
వచ్చేదాన్ని వే కాబట్టి డివైడ్ అయితే కష్టంగా ఉంటారు. ఇక్కడ నుంచి మళ్ళీ ఒకటే దగ్గర
మనం అందరము తొమ్మిది గంటలకు తొమ్మిది తొమ్మిదిన్నరకు పార్టీ ఆఫీస్ చేరుకుంటే, తొమ్మిది గంటలకు మనం పార్టీ ఆఫీస్ చేరుకుంటే
ఇప్పుడు అక్కడి నుంచి వచ్చే వాళ్ళు పార్టీ ఆఫీస్లో స్టే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన పెనుగొండ నియోజకవర్గం నుంచి ఎన్నికైనటువంటి సవితమ్మక్క గారు మన మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. దాంట్లో భాగంగానే మొట్టమొదటిసారిగా మన జిల్లాకి విచ్చేస్తున్నారు. అంతేకాకుండా మన నియోజకవర్గం ద్వారా పోతున్నారు కాబట్టి, మన మండలం ద్వారా పోతున్న మన మండలం ద్వారా మన పాలసముద్రం పాలసముద్రం ద్వారా పోతున్నారు కాబట్టి మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మనము ఇక్కడ మన జిల్లా బార్డర్ అయినటువంటి టోల్గేట్ దగ్గర ఇంకా మనమందరం పోయి ఘనస్వాగతం పలికి మన మంత్రి గారికి ఘనస్వాగతం పలకాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పంచాయతీ నుండి ఇంకా పంచాయతీ ఇంకా కూడా అందరినీ కార్యకర్తలందరినీ మొబిలైజ్ చేసి అందరూ పోయే విధంగా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించి ఈ రేపు పది గంటలకు మనకు బెంగళూరు ఇంకా చెక్ పోస్ట్ మన టోల్ గేట్ దగ్గరికి పది గంటలకు చేరుకుంటారు మంత్రి గారు. మనమందరము మనం ఫోర్ వీలర్స్ అయితేనేమి, టూ వీలర్స్ అయితేనేమి అందరూ పోయి ఘనంగా స్వాగతం పలికి ఇంకా కొంతమంది పాలసంద క్రాస్ వరకు కూడా రావచ్చు. అట్లే పోయేసి పెనుగొండ పార్టీ ఆఫీస్లో మనకు అక్కడ సమావేశం కూడా ఉంటుంది. ఆ సమావేశంలో కూడా పోయి మనం అందరూ ఈ ఈ సమావేశము అక్కగారైనటువంటి సమావేశము జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మనము చేయాల్సింది ఏమంటే, మనం ఇక్కడ మన సమస్యలు అవన్నీ మనం రేపు మనము మేము కొంతమంది లీడర్లు చర్చిస్తాము. ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి అయితేనేమి, ఇక్కడ కొన్ని చేర్పులు మార్పులు అయితేనేమి, ఆ విషయాలు కూడా రేపు అక్క ఫ్రీ అయిన తర్వాత మేము కూడా అక్కడ అక్కగారితో మనం చర్చిస్తాము. చర్చించిన తర్వాత ఎలా ముందుకు పోవాలనేసి మన కార్యకర్తలకు దిశానిర్దేశం కూడా చేయడం జరుగుతుంది.